ఆస్తి పంపకాలు, పంచాయతీలు తేలక దహన సంస్కారాలకు అయ్యే ఖర్చును అందరూ భరించాల్సిందేనంటూ అంత్యక్రియలను ఆపేసిన అమానవీయ ఘటనలు telugu రాష్ట్రాల్లో కనిపించాయి. ఏపీలో భర్త అంత్యక్రియలను భార్య అడ్డుకుంటే తెలంగాణలో తల్లి అంత్యక్రియలను కొడుకు, కూతుళ్లు పట్టించుకోలేదు. ఆస్తి తగాదాలతో ఓ వృద్ధురాలి అంత్యక్రియలు నిలిచిపోయాయి. అంత్యక్రియలకు అయ్యే ఖర్చును తన సోదరీమణులు సమానంగా భరించాల్సిందేనని బెట్టు చేసి తల్లికి తలకొరివి పెట్టలేదు పెద్ద కొడుకు. దీంతో వృద్ధురాలి మృతదేహం ఫ్రీజర్లోనే ఉండిపోయింది. ఇక Suryapet జిల్లా నేరేడుచర్ల మండలం కందులవారి గూడెంలో నివాసముండే లక్ష్మమ్మ తన కూతురు ఇంట్లో జారి పట్టడంతో తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స పొందుతూ మృతి చెందింది. లక్ష్మమ్మకు ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. చిన్న కొడుకు ఎప్పుడో చనిపోయాడు. చిన్న కూతురు దగ్గర ఎక్కువ కాలం ఉన్న లక్ష్మమ్మ మృతి చెందాక ఆమె అంత్యక్రియలను పెద్ద కొడుకు, ముగ్గురు కూతుళ్ళు పట్టించుకోవడం మానేశారు. ఆస్తి పంపకాలు పూర్తయ్యే వరకు తల్లి చితికి నిప్పు పెట్టేది లేదన్నాడు పెద్ద కొడుకు. ఈ క్రమంలో లక్ష్మమ్మ దగ్గర ఉన్న 21 లక్షల రూపాయల్లో వైద్య చికిత్సకు పోగా మిగిలిన 15 లక్షలు కొడుకు తీసుకున్నట్లు తెలుస్తోంది. లక్ష్మమ్మ వద్ద ఉన్న 20 తులాల బంగారాన్ని ముగ్గురు కూతుళ్ళు సమానంగా పంచుకున్నారు. పంపకాలు ముగిశాయి. కానీ అంత్యక్రియలు చేయాల్సిన కొడుకు చివరి క్షణంలో కొర్రి పెట్టాడు. దహన సంస్కారాలకయ్యే ఖర్చును సమానంగా భరించాలని, అప్పుడే తల్లికి తలకొరివి పెడతానని ఖరాఖండిగా చెప్పడంతో అంత్యక్రియలు నిలిచిపోయాయి. దీంతో ఫ్రీజర్లోనే లక్ష్మమ్మ మృతదేహం ఉండిపోయింది. విషయం తెలుసుకున్న గ్రామస్తులు లక్ష్మమ్మ నలుగురి బిడ్డల తీరుపై మండిపడుతున్నారు. తల్లికి అంత్యక్రియలు చేయకుండా మృతదేహాన్ని ఇంటి వద్దే ఉంచడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చిన్న కొడుకు ఉంటే చచ్చిపోయిండు. చిన్న కొడుకు కూడా నేనే కర్మకాండలు అన్ని నేనే చేసిన, తండ్రికి నేనే చేసిన. ముసలామ కాడ 50 లక్షల ఆస్తి ఉంది, బిడ్డల కాడికి పోయింది. బిడ్డల కాడికి పోయి బిడ్డల కండలు బిడ్డల కల్లా చిన్న బిడ్డ కాడనే చేరింది. కాగితాలు మొత్తం తీసపోయింది. నా 50 తులాల బంగారం ఉంది ఆమె కాడనే. ఇవన్నీ తీసపోయి ఇద్దరు బిడ్డల్ని మమ్మల్ని కాదని చెప్పి అన్ని ఆమె కాడ పెట్టుకొని తీసుకొచ్చి చిన్న నీటిలో వేసిపోయింది. మరి ఈ బాధ్యతలు ఎవరు చేయాలి, ఏం చేయాలి, మేమేం చేయాలి? ఇప్పుడు మమ్మల్ని బదనాలు చేసుకుంటా ఈ విధంగా అయింది. మళ్ళీ నాకు ఒక్కొక్కరికి ఏం లేని వాళ్ళని ఇంత వాళ్ళని చేసుకొచ్చినాం మేము. ఒక్కొక్కరికి 20 ఎకరాలు 20 ఎకరాలు ఉంది. ఇవాళ నాకు ఎకరం ఉంది. ఆ ఎకరం కాగితాలు కూడా ఆమె దగ్గరనే పెట్టుకుంది. ముసలాం పేరుతో ఉన్న ఎకరం కాగితాలు కూడా ఆమె పేరుతోనే పెట్టుకుంది నా ఆస్తిని. ఇవాళ నాకు ఇల్లు ఉండేందుకు ఇల్లు లేదు. ఇప్పుడు ఈ ఖర్చులు పెట్టాలి, ఇవన్నిటికి ఏ విధంగా చేయాలి? మరి నా ఆస్తుల సంగతి ఏంది, నా పరిస్థితి ఏంది?